దొంగల రాజ్యంలో రెండవ భాగం. Very good. మరి సివిల్ సైడ్కి ఏ స్మగ్లింగ్ సైడో పోకుండా ఈ టెక్నికల్ సైడ్ ఎంచుకున్నావే? నాకు టెక్నికల్ సైడే ఇష్టమండి. ఇటు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అటు జాబ్ సాటిస్ఫాక్షను ఉంటుంది. వెదవది ఆ సివిల్స్ జాబ్ అంటే ఎప్పుడూ డల్గానే ఉంటాయి. నేను చెప్తూనే ఉంటానండి, ఈ బ్లాక్ కలర్ జాబ్ వదిలేసి హాయిగా వైట్ కలర్ జాబ్లో జాయిన్ అవ్వమని. అబ్బే వింటేగా, వైట్ కలర్ జాబ్లో అయితే రిస్కు ఉండదు, శ్రమ ఉండదు. ఏమంటారు బావగారు? పెళ్ళికొడుకు తండ్రి జోగారావు వైపు తిరిగి అడిగారు. నిజమే బావగారు, కానీ ఓసారి ఈ లైన్లోకి ప్రవేశించాక ఆ లైన్లో జాబ్స్ దొరకడము కష్టమే కదా, సందేహం వ్యక్తపరిచాడు జోగారావు. అవన్నీ మునుపటి మాటలండి బావగారు. ఒరిస్సా డెకాయిటీ సెంటర్లో ట్రైనింగ్ అయితే ఏడాదిలో కళ్ళకద్దుకుని స్మగ్లర్ కింద తీసుకుంటారు. అవునండి మామయ్య గారు, మా నాన్న చెప్పింది నిజమే. ఇన్నాళ్ళు జాబ్ సాటిస్ఫాక్షన్ అనుకుంటూ కూర్చున్నాను, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తోంది ఈ టెక్నికల్ సైడ్ వదిలేసి ఆ డకాయిట్ సెంటర్లో ఓ ఏడాది ట్రైనింగ్ అయ్యి ఏ స్మగ్లర్గానో హైజాకర్గానో సెటిల్ అయిపోతే మంచిదని. పెళ్ళి గిళ్ళి చేసుకోదలుచుకుంటే రిస్క్ లేని జాబ్ మంచిదేమో, పెళ్ళి కొడుకు అన్నాడు. అతని మాటలు వింటుంటే సీతమొహం ఎర్రబడింది. ఇంతకు ఆ ట్రైనింగ్ సెంటర్లో ఏమేం ట్రైనింగ్లు ఇస్తారు బాబు? కుతూహలంగా అడిగాడు జోగారావు. అక్కడ పిక్ పాకెటింగ్ దగ్గర నుంచి హైజాకింగ్ దాకా ట్రైనింగ్ ఇస్తారండి. ఉదాహరణకి పిక్ పాకెటింగ్ విషయమే చూడండి. ఓ డమ్మీ మనిషిని తయారు చేస్తారు. ఆ డమ్మీకి కోటు ప్యాంటు వేసి వెనక జేబులో ఓ పర్సు పెడతారు. ఆ పర్సుని ఆ బొమ్మ ఒంటికి తగలకుండా జాగ్రత్తగా తీయాలి. చేతివేళ్ళు ఒక్క పిసరు దాని ఒంటికి తగిలినా చాలు, టింగుమంటూ అలారం మోగిపోతుంది. అలా అలారం బెల్లు మోగకుండా అతి తక్కువ టైంలో పర్సు తీయగలిగేంతవరకు ట్రైనింగ్ ఇస్తారు. అంతేకాదు, అలా పర్సులవి తీసేటప్పుడు చేతులు వణక్కుండా ఉండేందుకు కొన్ని మందులు కూడా ఇస్తారు. ఆ మందులు కొన్నాళ్ళు వాడితే చాలు, గుండెలు దరదరలాడడం, చేతులు వణకడం లాంటివి తగ్గిపోతాయి, ఉత్సాహంగా చెప్పుకుపోతున్నాడు పెళ్ళికొడుకు. మధ్య మధ్య ఓరగా సీత వైపు చూసి రియాక్షన్ గమనిస్తూ. సీత కూడా తన సిగ్గు సంగతి మర్చిపోయి కళ్ళు విప్పార్చుకుని చూస్తూ అతను చెప్పేవి ఆశ్చర్యంగా వింటోంది. ఇంకా? కుతూహలంగా అడిగాడు జోగారావు. కృత్రిమమైన గోడలుంటాయి, గాజు పెంకులు గుచ్చి. ఆ గాజు పెంకులు నిజమైనవి కాదులేండి. అలా అయ్యే పక్షంలో ట్రైనింగ్ అయ్యే వాళ్ళ కాళ్ళు 4 రోజులకే పుళ్ళైపోవు. ముందర ఆ గోడని తక్కువ ఎత్తులో ఉంచి గాజు పెంకులకి తగలకుండా గెంతడం ప్రాక్టీస్ చేయిస్తారు.
కాలు ఏమాత్రం గాజు పెంకుకి తగిలినా చిన్న షాక్ కొడుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా గాజు పెంకులకి కాలు చెయ్యి తగలకుండా గెంతడం వచ్చేస్తుంది. అలా అలా క్రమంగా గోడ ఎత్తుని పెంచుకుంటూ పోతారు. వెరీ గుడ్ అన్నాడు జోగారావు. ఇక ఓ గది మధ్యలో టేబుల్ మీద ఓ వస్తువు పెడతారు. ఒక్క పిసరు చప్పుడు చేయకుండా నడిచి ఆ టేబుల్ మీద వస్తువుని తీయాలి. కాళ్ళకి చిన్న మైక్రోఫోన్స్ లాంటివి పెడతారు. ప్రిస్క్రైబ్ చేసిన శబ్దం కంటే ఒక్క పిసరు ఎక్కువ చప్పుడు చేసినా ఆ చప్పుడు ఎన్నో రెట్లుగా మైక్రోఫోన్లో వినపడుతుంది. ఆ విధంగా పిల్లిలా చప్పుడు లేకుండా నడవడం అలవాటు చేస్తారు. వెరీ గుడ్, వెరీ గుడ్ అన్నాడు జోగారావు. ఇంకా చాలా ఉన్నాయిలేండి. పిస్తోల్ని గురిపెట్టి కాల్చడం, ఎటువంటి తాళాన్నైనా సరిగ్గా 2 సెకండ్లలో తెరవడం, చేతులు నొప్పెట్టకుండా కిటికీ చువ్వలు వంచడం, స్పీడ్గా పరిగెత్తడం, ఎంతమంది గాలించినా కనబడకుండా చెట్ల సందుల్లో దాక్కోవడం, ఇలాంటివే ఎన్నో. Very good. అయినా నువ్వు అప్పుడే మర్డరర్ పోస్టులోకి వచ్చేసావు కదా, ఇప్పుడు ఈ ట్రైనింగ్లన్నీ ఎందుకు అనుమానంగా అడిగాడు జోగారావు. అబ్బేబ్బే, ఇవన్నీ నాకెందుకండి, ఇవన్నీ టెక్నికల్ సైడ్ సెటిల్ అవ్వదలుచుకున్న వాళ్ళకిచ్చే ప్రిలిమినరీ ట్రైనింగ్లే. ఇక సివిల్ సైడ్ సెటిల్ అవ్వదలుచుకుంటే ప్రాక్టికల్స్ కంటే థియరీనే ఎక్కువ ఉంటుంది. థియరీనా? అవునండి. ఉదాహరణకి బ్లాక్మెయిలింగ్లో ఎవడైనా స్పెషలైజేషన్ చేయదలుచుకున్నాడు అనుకోండి, దానికి బ్లాక్మెయిల్ సైకాలజీ అని ఒక సబ్జెక్ట్ వేరుగా ఉంది. అంటే బ్లాక్మెయిల్ చేయబడేవాడు ఎప్పుడెప్పుడు దేని దేనికి భయపడుతూ ఉంటాడో, ఏ ఏ టైప్ మనుషులు ఏ ఏ విషయాలకి భయపడతారో, పోలీసులకు ఇన్ఫామ్ చేయకుండా ఉండేందుకు ఎంతవరకు బ్లాక్మెయిలింగ్ చెయ్యొచ్చో ఇలాంటివన్నమాట. బాగుంది బాబు అన్నాడు జోగారావు. అలాగే స్మగ్లింగ్లో స్పెషలైజేషన్ చేయదలుచుకున్న వాళ్ళకి స్మగ్లింగ్ రెడీ రేకనర్ అన్న ఓ పుస్తకం ఉంది. అందులో ఏ ఏ దేశాల్లో ఏ ఏ వస్తువులు చవకగా దొరుకుతాయో, ఏ వస్తువులకి డ్యూటీ ఎక్కువ ఉంటుందో, పోలీసులకి దొరకని పోర్ట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఉంటాయి. గుడ్, వెరీ గుడ్ అన్నాడు జోగారావు. నేను చెప్పినవి ఓ 2 ఉదాహరణలేనండి, ఇంకా చాలా ఉన్నాయి. సెల్ఫ్ హిప్నటైజింగ్ అంటే పెద్ద పెద్ద దొంగతనాలు గట్రా చేసేటప్పుడు భయపడకుండా ఉండటానికి తనకు తానే ధైర్యం తెచ్చుకునే పద్ధతి అన్నమాట. ఇక వాయిస్ కమాండింగ్ అని ఇది హైజాకర్లకి డెకోయిట్లకి ఎక్కువ ఉపయోగపడుతుంది. అంటే అవతలి మనిషి భయపడిపోయి మనకి లొంగిపోయేటట్లు గొంతు ఉపయోగించుకోవడం అన్నమాట. నువ్వు ఇలా చెప్తుంటే చాలా అద్భుతంగా ఉంది బాబు. ఎలా అయినా ఒరిస్సా అడవుల వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందిన వాళ్ళు అనిపించుకున్నారు అన్ని విషయాల్లోనూ అన్నాడు జోగారావు. నిజమేనండి, మన వాళ్ళంతా వాళ్ళ దగ్గర నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి అంటూ ఒప్పుకున్నాడు పెళ్ళికొడుకు. ఇక ఎంతకీ ఈ కాబోయే మామ అల్లుళ్ళ టెక్నికల్ డిస్కషన్స్ పూర్తయ్యేటట్లు లేవని మధ్యలో కల్పించుకున్నాడు పెళ్ళికొడుకు తండ్రి. బావగారు, అమ్మాయి మాకు నచ్చింది, ఇంకా అసలు విషయం మాట్లాడుకోం నసిగాడు.
చెప్పండి బావగారు, మాకున్నదే ఒక్క పిల్ల, మా తర్వాత అంతా దానిదే కదా. అమ్మమ్మ, మీ తర్వాత విషయాలు ఇప్పుడెందుకులేని బావగారు, ఇప్పటి విషయాలే చూసుకుందాం. మావాడు ముచ్చట పడుతున్నాడు, మీకు సరదాగా ఉంది. ఆ ట్రైనింగ్కి అయ్యే డబ్బులు కాస్త మీరు పెట్టుకుంటే పెళ్ళికొడుకు తండ్రి నసిగాడు. అన్నయ్య గారు ఇప్పుడు బ్యాంకు రాబర్ అయిపోయారు కదా, మరి ఆయన రాబర్గా ఉండేటప్పుడు వీధుల్లో నాలుగు మా వాడికి ఇప్పిస్తే అర్ధోక్తిలోనే ఆపేసింది పెళ్ళికొడుకు తల్లి. అంతకంటేనా వదిన గారు, ఇంకా మొన్ననే వాటిని వేలం పాడేద్దామనుకున్నారు ఈయన. ఈయన చేతిలో ఓ 10 వీధులున్నాయి, అల్లుడికే కదా, 4 ఇచ్చేయరు. పైగా ఆ వీధులన్నీ బిజినెస్ మ్యాగ్నెట్లవి, సినిమా స్టార్లవే. అలా అయితే రేపు నేను బ్లాక్ మెయిలింగ్లో స్పెషలైజ్ చేసిన తర్వాత కూడా పనికొస్తాయి ఉత్సాహంగా అన్నాడు పెళ్ళికొడుకు. నువ్వేం వర్రీ అవ్వకు బాబు, 4 వీధులు నీవే చెప్పేశాడు జోగారావు. అన్నయ్య గారు, మీ అమ్మాయి ఇక మా కోడలైనట్లే చెప్పేసింది పెళ్ళికొడుకు తల్లి. వదినగారు, ఆడపిల్ల గలవాళ్ళం, మా తొందర మాకుంటుంది. ఏదో కళ్ళు కుండ పుచ్చేసుకుని సంబంధం నిశ్చయం చేసేసుకుంటే మాకు నిశ్చింతగా ఉంటుంది. దానికేం, రేపు అమావాస్య, దివ్యమైన రోజు, రేపే పుచ్చేసుకుందాం. మరో అరగంట ఆ మాట ఈ మాట మాట్లాడి పెళ్లివారు వెళ్ళిపోయారు. రెండో భాగం ఇంతటితో సమాప్తమండి.